హాయ్ అండి, welcome back to another video. So ఎండ అయితే మామూలుగా లేదు, చెమటలు అయితే కారిపోతున్నాయి. సో లాస్ట్ కి పార్కింగ్ అయితే దొరికింది, పార్కింగ్ అయితే పెట్టేశాను. మేడం, మేడం వాళ్ళ కూతురు అందరూ కలుసుకొని ఇక్కడ బీచ్ సైడ్ రెస్టారెంట్ అయితే వచ్చారనమాట. వాళ్ళందరూ మొత్తం పనంతా అయిపోయినాక ఇంకా బయట వచ్చేంత వరకు నేను వచ్చేసి ఇక్కడ ఎండతో స్నానం చేయాలన్నమాట, చెమటలతో. మొత్తానికి తిరిగి తిరిగి లాస్ట్ కి మనకు ప్లేస్ అయితే దొరికింది కూర్చున్న దానికి. సో ఇక్కడ కూర్చొని టైం పాస్ అయితే చేసుకుందాం, మేడం అయితే కాల్ చేసేంత వరకు. ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయన్నమాట, చూడండి ఎట్లున్నాయో. నా ముందరే ఐస్ క్రీమ్ బండి అయితే ఉంది. మనం అయితే ఇంకా వెళ్ళి చూద్దాం పదండి, ఏమేమి ఉన్నాయి ఏంది కథ అనేది. సో లోపల వచ్చేసి రెండు విండోస్ ఉన్నాయి, ఒకటి వచ్చేసి ఆర్డర్, ఒకటి వచ్చేసి పికప్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలకి స్టూల్స్ కూడా ఉన్నాయి కూర్చొని తినేదానికి. షాప్ బయట పెట్టేసినారు మనకు మెనూ మొత్తము. సో ఏ ఐస్ క్రీమ్ కావాలో ఏంది కావాలో మొత్తం సెలెక్ట్ చేసుకుని, ఒక్కొక్క ఐస్ క్రీమ్ వచ్చేసి 24 రియాల్, 27 రియాల్ అలా ఉంది. సో మన ఇండియా డబ్బులు వచ్చేసి ఎంత అవుతుందో కామెంట్ చేయండి. బీచ్ వ్యూ ఎంజాయ్ చేస్తూ ఫుడ్ తిందామని చెప్పేసి మేడం వాళ్ళ ఫ్యామిలీతో అయితే వచ్చేసారనమాట. సో నేనైతే ఆ ఫోటో అయితే పెడతాను చూడండి. సో వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం, బాయ్ బాయ్.